Hi, welcome to our channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా రేపు డిసెంబర్ 31వ తేదీన ntr భరోసా పథకం కింద సామాజిక భద్రతా పింఛన్లని రాష్ట్ర ప్రభుత్వం ఒకరోజు ముందుగానే అంటే జనవరి 1వ తేదీన పంచాల్సిన ఈ పెన్షన్ డబ్బులని డిసెంబర్ 31వ తేదీనే అర్హులైన లబ్ధిదారులకి అందించనుంది. అయితే అర్హత ఉండి కూడా 2 నెలల నుంచి పెన్షన్ తీసుకొని వారికి 3 నెలలకు కలిపి ఒకేసారి 12,000 రూపాయల పెన్షన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందించనుంది. ఈ విధానం ఇప్పటికే డిసెంబర్ 1వ తేదీ నుంచి అమల్లోకి రాగా జనవరి 1వ తేదీన కూడా అమలు కానుంది. అంతేకాకుండా పింఛను తీసుకుంటున్న భర్త మరణిస్తే ఆయన భార్యకు జాప్యం లేకుండా మరణ ధృవీకరణ పత్రం అందించిన వెంటనే మరుసటి నెలలోనే పెన్షన్ని మంజూరు చేస్తూ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులను జారీ చేయడం జరిగింది. ఇక మిగిలిన వారందరికీ కూడా రేపు ఉదయం 6 గంటల నుంచే ప్రతి నెల వారికి అందిస్తున్న పెన్షన్ మేరకు ప్రకారమే అందించడం జరుగుతుంది. వృద్ధులు, ఒంటరి మహిళలకి 4,000 రూపాయలు, దివ్యాంగులకి 6,000 రూపాయలు, అలాగే పూర్తి స్థాయిలో వైకల్యానికి గురైన వారికి 15,000 రూపాయలు, అలాగే కిడ్నీ, తలసేమియా వంటి దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు నెలకి 10,000 రూపాయల చొప్పున రేపు ఉదయం 6 గంటల నుంచే ఇంటింటికి అర్హులైన వారికి ఆయా సచివాలయ సిబ్బంది ద్వారా అందించనుంది. ఈ వీడియోలోని సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.